సారపాక సంత వేలం ఆరు లక్షల అరవై వేల రూపాయలు దక్కించుకున్న పాటదారుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఆదివారం సంత వేటపాలెంలో శుక్రవారం పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు కూడా కొనసాగింది. సారపాక సంత రసాబస సారపాక సంత వేటపాలెం ఇక రసాబసగా కొనసాగింది. ఎన్హెచ్ రోడ్డు ప్రాంతంలో సంత నిర్వహించొద్దంటూ పలువురు గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఇక సంత నిర్వహించుతాం, కానీ కొంత సమయం కావాలని అధికారులు కోరుతున్నారు. ఇక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేదాకా సంత ప్రాంతంలోనే పెట్టొద్దంటూ ప్రజల నుండి డిమాండ్లు. పలు ప్రయత్న ఏరియాలలో పరిశీలించిన డిఎల్పిఓ సంత పెట్టకపోతే ఈ ప్రాంతంలో సామాన్యుడికి కూరగాయలు అందుబాటులోకి సరఫరమైన ధరలకు కూడా దొరకవు అంటూ కూడా పలువురు సొంత పెట్ సంత పెట్టాల్సిందే అంటూ కూడా వేడుకుంటున్నారు. ఉదయం పదకొండు గంటలకు మొదలైన సంత వేలం పాట ప్రక్రియ రెండు గంటల పాటు రసబస తర్వాత పాట సాగింది.
గ్రామ తీర్మానం చేసి అప్పుడున్న చందు నాయక్ సర్పంచ్ ఉన్నప్పుడు ఈ రోడ్డు తీశారు. ఎక్కడ సరే రామభద్ర IT వరకు రోడ్డు ఎంత ఉంది వెడల్పు అంటే కూడా దాని సమగ్రమైన డాక్యుమెంట్స్ మా గ్రామ పంచాయతీ ఆఫీసులో చాలా ఉపయోగం ఉంటాయి. ఎందుకు ఒక ఒక వ్యవసాయ సంస్థకి ఎందుకు అంత కొమ్ము కాస్తారు? ప్లస్ ఇది ఇది గవర్నమెంట్ వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ హ్యాండ్ ఓవర్ చేస్తా అన్న తర్వాత ఎప్పుడు నోటీసు బోర్డు పెట్టారు కూడా అడగ ఎంక్వైరీ చేస్తుంది.
చెప్తారో దాన్నే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మెజారిటీ పీపుల్ ఎవరైతే ఏదైతే అనుకుంటారో అది రాసిస్తే దాని ప్రకారం డెసిషన్ కి సారు కలెక్టర్ గారితో దృష్టికి తీసుకుపోతారు, చేస్తారు. మీరు సంత నిర్వహించాలా, సంత నిర్వహించాలా, సంత నిర్వహించొద్దా, ఆ ప్లేస్ ఆ ప్లేస్ లో అయితే నిర్వహించొద్దు అనేది ఎక్కువ మంది అంటున్నారు. ఆ ప్లేస్ లో నిర్ణయించ ఉంచడే ఉంచి దానివల్ల ప్రజలందరికీ మేలు జరుగుతుందని కొంతమంది దాని అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. అది ఎంత అనేది ఏంటనేది క్లారిటీ లేదు. కాబట్టి మీరు క్లియర్ గా దాని గురించి అప్లికేషన్ ఇందాక చెప్పిన విధంగా అప్లికేషన్ పెట్టితే అప్లికేషన్ ప్రకారంగా ఇక్కడ సార్ ఇక్కడ చూసి మెజార్టీ బై మైనార్టీ ఎంత ఉందో చూసి దాని ప్రకారం డిసిషన్ తీసుకుంటారు.
ఒక నిమిషం అండి. ఇప్పుడు సంత మీరు నిర్వహించద్దు అన్నా సరే నేను ఆగను ఒకటి, ఎందుకంటే ఆల్రెడీ డెసిషన్ మేకింగ్ తీసుకున్న తర్వాత మేము నిర్ణయిస్తాం. ఎక్కడ ఎందుకు చేస్తాము అంటే వీళ్ళు ఇక్కడ తక్కువ పడితే మేము అక్కడ చేస్తాం. ఎందుకంటే మీ అబ్జెక్షన్ అనేది ముందే పెట్టాలి. మేము ఎప్పుడైతే బహిరంగ వేలం పాట ఇచ్చినప్పుడే మీరు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గర ముందే కంప్లైంట్ పెడితే సో మేము దాన్ని తీసుకుంటాం. సో ఇప్పుడు ఇది ఇష్యూ అనేది కాంప్లికేషన్ ఉన్నది, నాకు అర్థమైనది. సరే, దీన్ని ఇప్పుడు మేము క్యాన్సిల్ చేసినా వేరే ఊర్లోకి ఏదో ప్రత్యామ్నాయం చేస్తాం, అది పక్కన ఊరికో ఎక్కడికో చేస్తాం అది. సరే, ఆ డెసిషన్ మేకింగ్ మేము తీసుకుంటాం. కానీ ఒకటేంటంటే మీ గ్రామ అభివృద్ధి అనేది ఒకటి మైనస్ అవుతుంది బేసిక్గా. సరే, అది దాని గురించి ఆలోచిద్దాం. ఇంకోటి ఏంటంటే ఒక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మీరు అన్న ప్లేసెస్కి వెళ్దాం, ఇప్పుడు చూద్దాము, చూసి వచ్చి డెసిషన్ తీసుకుందాం. రైట్.
వచ్చే వరకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఓ సార్, అడవిలో పెడతానంటే ఏంటి?
కాదు సార్, అంటే
ఆగండి. లీజుకు తీసుకోవచ్చు అన్నారు కదా, మన ఇక్కడ మన బంకుకి ఎదురుంది ప్లేస్ అంతా, దాన్ని లీజుకు తీసుకోండి. తీసుకోండి.
ఏకీభవిస్తూనే నేనేమంటున్నానంటే సంత నిర్వహించకపోతే కొన్ని వేల మంది జీవితాలకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ కుటుంబ పరిస్థితుల మీద ఆ ప్రభావం పడుతుంది. మీకు స్థలం దొరకాలి, పర్మిషన్ రావాలి, ఇవన్నీ చాలా ఖర్చుతో టైం పట్టే విషయాలు ఇవి. కాకపోతే మీరు దాని మీద రక్షణ చర్యలు తీసుకున్న కాస్త ఇంకా మీరు లేకపోతే ఎంపీఓ గారు చెప్పినట్టు ఆ స్థలం మారుద్దాము. ఇంకొకటి లేదంటే ఏదో పండ్లు కూరగాయలు అక్కడ, కూరగాయలు ఇక్కడ ఏదన్నా మీరు డీవియేషన్ చేస్తే అట్లాంటిది ఏమైనా ఆలోచన ఉంటే చూడండి. ఒకవేళ.
సంవత్సరం నుంచి సమస్య ఉంది.